హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతకాలంలో చేపల కూరని ఇలా కలిపి పెట్టేవాళ్ళు. అలా కలిపి పెట్టిన చేపల పులుసు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పక్కా కొలతలతో చెప్తున్నాను, వంట రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి ఇలా కలిపి పెట్టిన చేపల పులుసు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రుచే వేరబ్బా, అంత బాగుంటుంది. పక్కా కొలతలతో ఈ చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. 2 కేజీల చేపలండి. చేప ముక్కల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చిల్ని చీలికలుగా చేసుకొని ఉంచుకోవాలి. మిక్సీ జార్లో 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ గసాలు, 4 చెక్క, 4 లవంగాయలు, చిన్న అల్లం ముక్క, 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మసాలాని గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలోనే 2 ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేయటం వల్ల గ్రేవీ చాలా చిక్కగా ఉంటుంది. 2 కేజీల చేపలకి 150 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. గిన్నెలోకి కడిగిన చింతపండును వేసుకొని కొంచెం వాటర్ని పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానిన చింతపండుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని గిన్నెలోకి వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 4 టేబుల్ స్పూన్ల కారము, ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసుకొని 200 గ్రాముల వేరుశనగ నూనె వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని కూడా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. చేపల పులుసు పొంగొచ్చే ముందు ఒకసారి కలుపుకోవాలి. చాలా నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే ముక్కలన్నీ ఊడిపోతాయి. ఇలా ఒకసారి కలుపుకోవడం వలన అడుగంటకుండా ఉంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీరతో పాటు కాడలను కూడా వేస్తే ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు కొంచెం సేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ చాలా చిక్కగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మీకు వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. చేపల పులుసుని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలోకి కలిపి పెట్టిన చేపల పులుసుని వేసుకొని తింటే ఆ రుచే వేరబ్బా, అంత బాగుంటుంది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అంతేకాదండి, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి.